వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని దోచుకోవడానికి, హత్య రాజకీయాలు చేయడానికి మాత్రమే పార్టీని స్థాపించారని జనసేన పార్టీ గుంటూరు జిల్లా అధ్యక్షులు గాదె వెంకటేశ్వరరావు విమర్శించారు. లాడ్జీ సెంటర్లోని జనసేన పార్టీ జిల్లా కార్యాలయంలో శనివారం వెంకటేశ్వరరావు మాట్లాడారు. వినుకొండలో పాత కక్షల నేపథ్యంలో రషీద్ హత్య జరిగితే జగన్మోహన్ రెడ్డి రాజకీయ హత్యగా చిత్రీకరిస్తున్నారని మండిపడ్డారు. పరామర్శకు వెళ్లిన రషీద్ కుటుంబానికి ఆర్థిక సహాయం అందించకపోవడం సిగ్గుచేటని చెప్పారు. ఢిల్లీలో మద్దతు ఇవ్వడానికి జగన్ కి ఎవరూ లేరని, కనీసం జగన్ ధర్నా చేస్తే మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా వచ్చే పరిస్థితి లేదని ఎద్దేవా చేశారు. జగన్ పారిశ్రామికవేత్తగా కాకుండా రాజకీయ నాయకుడిలా వ్యవహరించాలని హితవు పలికారు.
ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు దాటింది. పన్నెండో తారీఖున, గత నెల పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేస్తే నెల రోజులు దాటిన తర్వాత నెల రోజుల్లో కూడా కూటమి నాయకులు గతంలో పరిపాలించేటువంటి వ్యక్తి చేసిన నష్టాన్ని ఏ రకంగా సరిచేసుకుందామనే ఒక ఆలోచనతో రివ్యూ మీద రివ్యూ చేస్తూ నిద్రాహారాలు లేకుండా పనిచేస్తున్నారు క్యాబినెట్ అంతా కూడా. దీనికి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ప్రతిపక్ష నాయకుడని చెప్పుకున్న నాయకుడు జనరల్గా ప్రజాస్వామ్యంలో సహాయ సహకారాలు అందిస్తాం. ప్రజాస్వామ్యం అంటే అది. గతంలో కూడా నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను, వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక రాజకీయ పార్టీ కాదు, అది ఒక దొంగల సమూహంతో ఏర్పడినటువంటి సమూహం. వాళ్ళ ఆలోచన కూడా అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏ రకంగా దోసుకోవచ్చు అనే ఆలోచనతో ఉన్నారు తప్పితే, ప్రజాస్వామ్యంలో ఒక రాజకీయ పార్టీ ప్రజల ఓట్ల చేత గెలిచిన తర్వాత ప్రభుత్వంలో భాగస్వామి అయిన తర్వాత, ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడూ కూడా కంటిన్యూస్ ప్రాసెస్, పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్ ఒకటి ఉంటుంది. ఈ రాజకీయ పార్టీ గెలిచిన పార్టీ అనేది పార్ట్ టైం ఎగ్జిక్యూటివ్. ఇది ఐదు సంవత్సరాలు పరిపాలన చేస్తారు, మళ్ళీ ఎలక్షన్స్ వస్తే మళ్ళీ గెలిస్తే మళ్ళీ ఉంటారు. ఆ పర్మనెంట్ ఎగ్జిక్యూటివ్తో పాటు కలిసి వెళ్ళేటటువంటి నైజం ఉన్నటువంటి ప్రజాస్వామ్యంలో ఆ విషయం తెలియదు వీళ్ళకి. అందుకని పదే పదే నేను అంటూ ఉండేవాడిని. అదేవిధంగా ఇవాళ కూడా చూడండి, నెల రోజులు కూడా గడవలేదు. ఇప్పుడున్నటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో ముఖ్యమంత్రిగా చేసి ఇప్పుడు ఏమంటాం దాన్ని మాజీ ముఖ్యమంత్రి గారు రెండు సార్లు బెంగళూరు పోయొచ్చావు. నువ్వు వాడిపోయిన తర్వాత అంతకుముందు చెప్పారు మా నాయకుడు వచ్చేసాడు, ఇక్కడ ఇల్లు కట్టుకుని ఇక్కడే ఉంటాడు ఉంటాడు అని చెప్పేసి చెప్పినటువంటి మాటలు ఎటుపోనియో, వాడిపోగానే రెండు సార్లు పోయాడు బెంగళూరు. ఎందుకు పోయాడు తెలియదు. మరి కొంతమంది అయితే మకా మారుస్తున్నాడు అంటున్నారు, మరి నిజమవుతుందో తెలియదు. కానీ ఇలాంటి వ్యక్తి మొన్న ఏదో అక్కడ వినుకొండలో ఒక సంఘటన జరిగింది. ఎవరు ప్రోత్సహించరు హత్యల్ని, హత్య రాజకీయాలని ఎవరు ప్రోత్సహించరు. కానీ అక్కడ జరిగింది రాజకీయ హత్య కాదు, హత్య జరిగింది అక్కడ. ఇద్దరు వ్యక్తుల మధ్యన ఉన్నటువంటి స్పర్ధల వల్ల, వాళ్ళ వ్యక్తిగతం వల్ల వ్యక్తిగతంగా ఒక మర్డర్ జరిగితే ఆ మర్డర్ కోసమంట చూస్తాం మనం, ఇది క్లిప్పింగ్స్ వాళ్ళకి పాత పేపర్లు ఉన్నాయి కదా. బెంగళూరు నుంచి హుటాహుటీగా జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లి కంట. దేనికి హుటాహుటి? అసలు ఎందుకు పోయావు నువ్వు బెంగళూరు? తాడేపల్లి నుంచి బెంగళూరు ఎందుకు పోయావో తెలీదు, కానీ బెంగళూరు నుంచి హుటాహుటీగా తాడేపల్లి వినుకొండలో జరిగినటువంటి హత్యను పరామర్శించడానికి. వినుకొండలో జరిగిన హత్య ఏంటిది? ఇద్దరూ కూడా వైఎస్ఆర్ పార్టీ సానుభూతి పరులు. ఇప్పుడు చనిపోయిన వ్యక్తి వీళ్ళు పెట్టారు కదా గవర్నమెంట్ సారా షాపులు, ఆ సారా షాపుల్లో పనిచేస్తూ ఉంటారంట. వాళ్ళిద్దరికీ గత సంవత్సరం నుంచో రెండు సంవత్సరాల నుంచో వ్యక్తిగత గొడవలు ఉన్నాయి. ఆ గొడవల్లో ఆ రోజున మొన్నటి రోజున అతను హత్య గావింపబడ్డాడు. దాన్ని నువ్వు రాజకీయ హత్య అని ఎలా అంటావు నువ్వు? రాజకీయ హత్యలు అంటే ఎట్లా ఉంటాయి? ఒక గ్రూపుగా గ్రూపుగా పోయి ఇంకో గ్రూపును కొట్టడమో, లేదంటే ఈ గ్రూప్ ఆఫ్ పీపుల్ వెళ్ళి ఇంకొక వ్యక్తిని చంపితే అది రాజకీయ హత్యగా పరిగణిస్తాం మనం. ఇక్కడ జరిగింది ఇద్దరి మధ్యన. ఒకవేళ నిజంగా వీడు కత్తి తీసుకుని పోయాడు, అవతలాడు బలవంతుడైతే వీడి దగ్గర కత్తి లాక్కుని వీడినే చంపే ఛాన్స్ కూడా ఉంది అక్కడ. అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటే అది రాజకీయ హత్య అంట. దాన్ని తీసుకొచ్చి మా కూటమిలోని మా భాగస్వామ్యమైనటువంటి తెలుగుదేశం పార్టీకి ఆపాదించటం దాన్ని. అదేమంటే అంతకుముందు ఎప్పుడో ఏదో బర్త్డే పార్టీలో ఇప్పుడు చెప్పుకున్నటువంటి ముద్ద ఎక్కడో వచ్చి కూర్చున్నా అంట. ఇదా? అందుకని నేను చెప్పేది, వైఎస్ఆర్ పార్టీ అనేది రాజకీయం తెలిసినటువంటి నాయకులతో ఉన్నటువంటి పార్టీ కాదు అది.